తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ పార్టీల మధ్య ఒక పార్టీలో ఉన్న వాళ్ళు ఇంకో పార్టీలో పోయేటప్పుడు మాట్లాడుకుంటారు, పార్టీ నాయకులతో మాట్లాడుకుంటారు, తెలిసిన వాళ్ళతో మాట్లాడుకుంటారు, తన స్థాయిని బట్టి తన యొక్క పార్టీ చరిత్రను బట్టి మాట్లాడుకుంటారు. ఇవాళ దాన్ని ఏదో భారతీయ జనతా పార్టీ ఈ గవర్నమెంట్ పడగొట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పడం అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. పార్టీలను మింగేసిన చరిత్ర, పార్టీలను ఖతం పట్టించిన చరిత్ర మీది తప్ప భారతీయ జనతా పార్టీకి ఆ పరిస్థితి. ఇవాళ ముగ్గురే ముగ్గురు ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, ముగ్గురే ముగ్గురు శాసనసభ్యులు ఉంటే బడ్జెట్ సమావేశాల సందర్భంలో గవర్నర్ గారి ప్రసంగం లేకుండా మీ సమావేశాలు ఎట్లా మొదలవుతాయి? ఎందుకు మీరు కేసీఆర్ గారు పద్ధతులను తప్పుతున్నారు, సాంప్రదాయాలను తుంగలో తొక్కుతున్నారని చెప్పి మాట్లాడినందుకు భారతీయ జనతా పార్టీ ముగ్గురు శాసనసభ్యులని సభ నుంచి బయటికి గెంటేసి ఇవాళ బొల్లారం పోలీస్ స్టేషన్లో పెట్టి ఇవాళ కేసులు పెట్టే సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న నేను స్వయంగా స్పీకర్ గారు మా హక్కుల్ని కలరాస్తా ఉన్నాడు, మా హక్కుల్ని కాపాడలేకపోతున్నాడు, మన మనిషిలాగా వ్యవహరిస్తున్నా అంటే మన మనిషి అంటామని చెప్పి నన్ను బయటికి పంపించాడు. అంటే శాసన సభ్యుల యొక్క హక్కుల్ని కాలరాస్తున్న వ్యక్తి, శాసనసభలో ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కుతున్న వ్యక్తి ఇవాళ కేసీఆర్ తప్ప ఇంకోటి కాదు. భారతీయ జనతా పార్టీకి ఏదో ఇక్కడ ప్రభుత్వాన్ని కూలగొట్టాలంటే ఆలోచన ఎంత మేరకు లేదు. ఈటల రాజేందర్ గానే నేను ఇవాళ జైనింగ్ కమిటీలో నాకు బాధ్యత ఇచ్చింది. బాజాప్తా ఇతర పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అయ్యా నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నా, నేను బీజేపీలో చేరుతా, నేను టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాకు నచ్చలేదు, నేను భారతీయ జనతా పార్టీలో చేరుతా, రేపు ఇంకెవరు ఆ 16 మంది మీద కూడా 16 మంది మంత్రుల మీద నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ పెట్టి పర్సనల్ జీవితం లేకుండా భార్యాభర్తలు మాట్లాడుకుంటే కూడా వినే నీచమైన సంస్కృతి కేసీఆర్ గారు. 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే, 40 మంది శాసనమండలి సభ్యులుంటే, పార్టీల నాయకులుంటే, వేలాది మంది ఎమ్మెల్యేల, ఎమ్మెల్సీల, పార్టీ నాయకుల ఫోన్లని ట్యాపింగ్లో పెట్టి ఆ నిత్యం ఆ ఫోన్లని వినేటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఏ ప్రజాస్వామ్యం చెప్పింది, ఏ డెమోక్రసీ చెప్పింది ఫోన్లు ట్యాపింగ్ చేయమని? ఏ ప్రజాస్వామ్యం చెప్పింది భార్యాభర్తల ఫోన్లు కూడా వినమని చెప్పి? ఇలా వ్యక్తిగత జీవితానికి కూడా భంగం కలిగించిన వ్యక్తి, వ్యక్తి స్వేచ్ఛను హరించిన వ్యక్తి, ఇవాళ చట్టాన్ని తన చేతుల్లో తీసుకొని చట్టాన్ని అపహాస్యం చేసిన వ్యక్తి కేసీఆర్ తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ ఖచ్చితంగా ఈ నిప్పు కణికలు ఎవరైతే అంటున్నావో ఆ శుద్ధ పూసలు, ఆ నిప్పు కణికలు అని చెప్పేది నువ్వు చెప్తున్నావో ఆ నిప్పు కణికలు ఏ పార్టీలో గెలిచే వాళ్ళు, వాళ్ళు ఏ పార్టీలో కలిసి ఏ పార్టీలోకి వచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు వాళ్ళు, ఎట్లా వచ్చిండ్రు వాళ్ళు, ఎవరు మాట్లాడిన వాళ్ళు, ఏమి ఇచ్చిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సింది మీరు. ఆ నిప్పు కణికల్ని అంత గొప్పోళ్ళు అయితే ఎందుకు తెలంగాణ భవన్లో, ప్రగతి భవన్లో బంధించినావు? ఎందుకు వాళ్ళను మొత్తం అప్రూవ మార్చుకున్నా, డిక్టేట్ చేసిండా, ఏం చేసిండో మొత్తానికి వాళ్ళని 26 రోజుల తర్వాత మునుగోడు ఎన్నికల హెలికాప్టర్ తెచ్చి వీళ్ళు శుద్ధ పూసలు నిప్పు కణికలు అని చెప్పి ప్రచారం చేస్తున్నారంటే ఇంతకంటే సిగ్గుమాలిన తనం ఇంకోటి లేదు, ఇంతకంటే సిగ్గుమాలిన తనం ఇంకోటి లేదు. వాళ్ళు ఏ పార్టీలో గెలిచిండ్రు, ఏ పార్టీలో కలిసిండ్రు, ఏ పార్టీ నాయకుడు వెంబడి పోతున్నారు మీరు ఆలోచించుకోవాలి తప్ప మేము కాదు. ఇవాళ అలాంటి వాళ్ళ చేత ఇవాళ ఒక ప్లాన్ ప్రకారం, ఒక స్ట్రాటజీ ప్రకారం ప్రగతి భవన్లో స్కెచ్ చేసుకొని తనకు 6-7 సంవత్సరాలుగా ఓటుకు నోటు కేసులు ఏవైతే పాల్గొన్నారో అలాంటి పోలీస్ అధికారులని ఇవాళ ఈ పనికి అప్పచెప్పి ఈ దుర్మార్గానికి ఒడిగట్టినటువంటి వ్యక్తి కేసీఆర్ తప్ప ఇంకోటి లేదు.